అన్న ఇంట్లో ఇంట్లో చీరలు లేకరా నాకు అర్థం కాదు.
సారీ సరిపోలే.
అరే ఇవి ఉన్నాయి కదా మళ్ళీ జిమ్ ఇచ్చారు.
చీరలు తీసుకుంటే రోజుకు ఒక చీర తీసుకొని కట్టుకుంటారు అని అంటారు కదా. ఇదైతే రెండు చీరలు కొనుక్కోవచ్చు పైసలు పెట్టి. మన ఇంట్లో అయితే మనం ఆలోచిస్తాం కదా ఒక చీర మరి.
ఓ అమ్మరే,
అందుకే బయట వచ్చిన వాళ్ళ దగ్గర కొంటున్నాం.
ఇప్పుడు ఆ సేమ్ మోడల్ ఉన్నట్టుంది కదా జిమ్ ఇచ్చారు.
జ్యోతి నువ్వు కట్టుకున్న చీర
మోడల్ సేమ్ కానీ ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది.
వర్క్ బ్లౌజా?
ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఏది జిమ్మిచ్చు అది మస్తు ఉంటాయి ఆ చీరలు.
బాగుంటుంది.
పార్టీ వేర్ సూపర్ సెట్.
కానీ ఇంకోటి ఇంకోటి బక్కలకే మంచిగా ఉంటుంది.
లైటింగ్ వేసుకోవాలి.
దొబ్బలకు మంచిగా నిజమా?
ఏమంటే మనము ఉన్న విషయం చెప్పాలి, లేదు బాగుంటుందమ్మా అని చెప్పాలి. అమ్ముకునేటోడు అన్ని మంచిగా అని చెప్పాలి.
అవును.
నువ్వు నన్ను చేసి ఆడ పెట్టకు. నువ్వు
అంకుల్ వీడియో తీస్తే పాప అందరు డిస్కౌంట్ అడుగుతారట.
ఏ డిస్కౌంటా? డిస్కౌంట్ కాదు, నాకు మార్కెటింగ్ డౌన్ అవుతుంది.
మార్కెటింగ్ డౌన్ అవుతుందా?
చీరలు
తీసుకుంటా శిరీష, తీసుకో ఇక.
ఆ చీరలు
వద్దు, అక్కకు బెల్ట్ పెడుతున్నావు బా.
బెల్ట్ చీరలు అవి.
ఒకటే చీర.
అదొకటి ఉంది, దీనికి దానికి సంబంధం లేదు.
ఏ అది దాన్ని
అదే మోడల్ ఇంకా
అమ్మో, ఇవి ఇవి ఇంకా అమ్ముతున్నావు అంకుల్, దొరుకుతున్నాయి ఇవి.
ఏ మంగళసూత్ర గ్రీన్ కలర్.
ఈసారి
ఏ మెల్ల మెల్ల బ్లౌజ్
ఈసారి వేరే డిజైన్ మారుస్తా.
డిజైన్ కొత్త కొత్త మోడల్ వచ్చింది మళ్ళా మంగళసూత్రాల.
కొత్త డిజైన్ అమ్మేసిన కూడా అయిపోయింది.
అడ్డం లైన్స్ కాదు,
అయిపోయింది కానీ పూలు ఇట్లా ఇట్లా వస్తుంది. యా, ఇది దీని మాదిరిగానే ఎడల్పు వస్తుంది.
ఎన్ని ఉన్నాయి పీసులు?
ఏ లేవు,
దొరుకుతలేవు ఏడ, అయిపోయింది.
ఏ స్టాకే లేదు మరి, ఏడ స్టాక్ లేదు.
నాకు ఎన్ని కావాలంటే దొరుకుతాయి కానీ
ఆవిడ వస్తుందా? అందరు బయట మరి అందరు బయట ఉంటే వాడే ఉంటాడు.
నారాయణపేట చీర కావాలంటే ఎప్పుడైనా దొరుకుతాయి నాకు.
నారాయణ పట్టు చీర. అవును, నారాయణ పట్టు చీర చాలా మంది అడుగుతారు.
ఇంకా అడుగుతారు, అడగడు అడగడు.
ఫేమస్ అదే.
నేనా అది ఏడు వందలకు పోతుంది.
తీసావా?
అంకుల్ నేను తీసుకోవాలనుకుంటున్నాను.
ఏది?
ఏది ఇదా ఇదా?
ఇదా? అది నీకైతే ఏడు వందలే.
నాకైతే ఏడు వందలు, బయట వాళ్ళకైతే ఎనిమిది వందలు.
ఏ, ఊరికే అట్లా.
మెల్ల మెల్ల. ఏ మోడల్? కొత్త మోడల్. అరే blouse
georgette blouse sari
georgette
georgette cloth georgette ఉంది.
ఉంటుంది. అది నీకు ముడతొచ్చేది కాదు.
ఎట్లా ఇస్తున్నా చెప్పు ఇది.
అది ఏడు వందలే
ఊకో అంకుల్.
కాదు, ఇంకో ప్లేస్ లేదు మరి.
ఉంది దీంట్లో ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి.
సేమ్ రకాలు ఉండాలి, ఇద్దరు కట్టుకుంటే
తీసుకో జ్యోతి.
కలర్ ఒకటే ఉంటుంది, కలర్ వేరు వేరు ఉంటుంది.
బర్త్డే తీసుకో జ్యోతి.
దానికంటే ఇది బాగుంది స్వప్న.
రెండు బాగున్నాయి.
అరే అవును, పింక్ ఎక్కువ ఇష్టపడతారు వాళ్ళు, గ్రీన్ కన్నా.
మరి ఘోరంగా ఉందా పింక్?
కట్టుకుంటే బాగుంటుంది. అంకుల్ అయిపోయినా బక్కలకు మంచి సెట్ అవుతుంది.
అమ్మో ఇది ఇంకా అమ్ముతున్నావు అంకుల్.
ఏ, ఇది కాదు, ఇది ఇది ఎవరైనా కట్టుకోవచ్చు. దానికి ఎందుకు ఇది?
జిమ్ ఇచ్చారు.
అది ఎందుకంటే అనగది అయిపోయినాయి నిన్న.
Sirisha good morning.
Good morning.
ఏం అమ్మలా? అర్రే ఇంత తొందర చేసిరా?
తొందరగానే.
అవుతుంది అంబ.
ఆహా పాప గుడ్ మార్నింగ్.
Good morning.
పోయించినావా? పాలు విన్నావా? ఎన్ని ఇచ్చిన?
అర్ధ లీటర్.
మంచిగానే ఇస్తుంది అయితే. రోజు అదే లీటర్ ఇస్తుందా?
ఎక్కువనే ఇస్తుంది.
పొద్దు మాపు
పొద్దుమాపు ఎక్కువ ఇస్తుంది.
అంటే పొద్దున్న ఇస్తుంది సార్, లీటర్ ఇస్తుందా?
రాత్రి లీటరు.
గ్రేటే. ఏదో ప్లేస్ చేంజ్ చేసినందుక
ఇక ఇప్పుడు వాతావరణం మంచి
పచ్చగడ్డి దొరుకుతుంది కాబట్టి మంచిగా ఇస్తుంది పాలు. గడ్డి దొరకకపోతే కష్టం. లాగా మంచిగా ఉన్నదా?
మంచిగా.
వస్తుందా అది నెంబర్? నీకు కానీ కట్టేస్తున్నావా?
ఇప్పుడు కట్టుకోపోతా, అప్పుడు మధ్యాహ్నం కట్టుకోపోతా.
కట్టేసేస్తావా? మేక మంచిగా వస్తుందా?
మేక వస్తుంది.
ఎంబడి వస్తుందా?
వస్తుంది.
ఆవు నువ్వు ఆవు భయపడతలేదా? అది
రాదు, భయపడదు.
సోపతం తిరుగుతాయా?
తిరుగుతుంది.
ఆవు ఏమన్నదా?
ఆవేడ మేస్తే ఆడ మేస్తుంది మేక.
అవునా, మంచిగా ఉంది అట్లయితే. అట్నే ఉండాలి, అట్లయితే మనకి ఇబ్బంది ఉండదు. లేకపోతే అదొకటి దిక్కు అవుతుంది, ఇది ఒక దిక్కు అవుతుంది.
అట్లా లేదు.
కానీ ఇక్కడ వంట చేస్తున్నట్టు ఆల్రెడీ ఏంది బంగ్ ఏది శిరీష ఏంది ఇది? చామగడ్డ. ఈరోజు చామగడ్డ చారా కూర.
కూర.
సో ఉడకబెట్టిరు, ఇవి కట్ చేయాలి. వేడి లేదేంది ఇది? చల్లగా అయినట్టుంది ఆల్రెడీ.
వాటర్. ఆహా, వేడి వాటర్ తీసేసింది అక్క.
వేడి వాటర్ తీసి నార్మల్ వాటర్ పెట్టిందా? ఆ పొట్టు తీసేయాలి ఇప్పుడు.
తీయాలి.
అంత జిడ్డు జిడ్డు అవుతుంది చేతులంతా,
ఇది అట్లనే ఉంటుంది కదా, జిగురు జిగురు ఉంటుంది.
దురదలు వేస్తుంది. సో ఇక్కడ నాణ్యానికి అయితే వంట ప్రిపేర్ చేస్తారు, ఎందుకంటే మన లెవెల్ కాబట్టి పొద్దుగాల మళ్ళీ ఇవ్వంగానే టిఫిన్ బాక్స్ రెడీగా ఉండాలి. వా ఏంది పెరుగు అదే?
పెరుగు గిట్ల వస్తుందా శేఖర్?
ఏంది మరి మీగడనా? చెప్పు రాదు.
ఏ మీ గడ గిట్ల ఉబ్బుతుందా శేఖర్? గుడ్లు అయితేనే గిట్ల ఉబ్బుతాయి కానీ.
గుడ్లు వేసినావా? వావ్, ఎందుకు ఎగ్ ఫ్రైడ్ రైసా? వావ్, ఆయిల్ అదంతా?
మరి ఆయిల్లో వస్తున్నా నేను.
ఎన్ని ఎగ్స్ అవి?
టూ
అలాంటిది ఇంత కావాలంటే ఎంత కావాలి?
మస్తు గుడ్లు వేసి బాగా సేపు గిలగొట్టాలి.
పెద్ద కడాయి, పెద్ద కడాయి వేయాలి అందరికి కావాలంటే.
ఒక ట్రే గుడ్లు కొట్టాలి, మస్తు సేపు కలపాలి ఇట్లా బురుగు వచ్చేటట్టుగా.
చేద్దాం ఈరోజు అది. ఎందుకు అది చేద్దాం, మాకు ఇష్టం అట్లా తినడము.
మీకు ఇష్టం అయితే తినలేం శేఖర్. నువ్వు ఇప్పుడు ఇంట్లో సగం తింటావు అంతే తెలుసా?
అందుకని ఇగో ఎందుకు నేను అలాంటి నువ్వు రెండు మూడు చేసినా తింటా నేను.
చూడు అది అట్లనే అనిపిస్తుంది.
మీకు తెలియదు నా గురించి. నేను బిర్యానీ హండి తింటా, హండి గదే పెద్దది.
అదే అండి అంటే ఏంటిది? అది కడుపా లేకపోతే
మరి తక్కువ అంచనా వేస్తున్నాను. అంటే ఒకప్పుడు తింటాను కానీ ఇప్పుడు తింటలేనులే, మానేసిన. ఇప్పుడు ఏ తిన్నా కడుపుతూనే ఉండిపోతుంది.
అమ్మో దేవుడా, నువ్వు అంతగానం తింటావని అంటే నేను షాక్ అవుతుందా?
తినలే నేను అప్పుడు. మీరు ఎప్పుడు తినలే ఇంటికాడ ఎంతైనా తెలుసా నేను.
మేము ఇంటికాడ ఎంత చేస్తాం శేఖర్? ఇంటికాడ ఎవరైనా లిమిట్గానే తింటారు, బయట పోయినప్పుడే ఎక్కువ తింటాం.
అదే మరి బయట గట్టిగా తింటారు ఎవరైనా.
ఇంకదే మరి ఇంటికాడ టేస్ట్ రాదుగా.
అబ్బా ఇంటికాడనే మంచి ఫుడ్, బయట పోతే అంత కల్తీ ఫుడ్.
అప్పట్లో ఎట్లుంటుండే, ఏ ఇంట్లో ఫుడ్ అని అంటే ఇంట్లో ఎవరు తింటారు అని చెప్పేసి తినేది.
బయట అనగానే గతం ఇంకో రెండింతలు ఆకలి ఎక్కువ అవుతుంది.
అదే మరి.
నువ్వు నాన్న టిఫిన్ ఇది జెండా కలర్ చేసిన మంచిగా.
ఇప్పుడు ఇండిపెండెన్స్ డే వస్తుంది, అందుకనే జెండా కలర్ వేసి వండుతున్నా.
ఆగస్ట్ ఫిఫ్టీన్త్, అరే జ్యోతి బర్త్డే వస్తుంది.
నిజంగా ఇంట్లో మన పండుగలు పబ్బాలు అయితే ఇట్లా మురుకులు తీసుకొని ఎర్లీ మార్నింగ్ చాయ్లా మురుకులు వేసుకొని తింటుంటే
మస్తు అనిపిస్తుంది.
కాదు, టిఫిన్ కూడా అవసరం ఉండదు. మీకు ఆకలానికి ఎంత టైం పడుతుంది? అప్పుడు పది పదకొండు అవుతుంది.
ఎవరికి శేఖర్ ఎయిట్ థర్టీ తినకపోతే ఏం చేస్తావు శేఖర్?
తింటారు బల్మీటికి ఏం చేస్తారు అంటే మీరు అంత కష్టం చేస్తారు కాబట్టి ఏర్పడదు. మేము తిన్నామనుకో మాకు ఆకలి కూడా కాదు.
అది అది మీ ఫాల్ట్, మా ఫాల్ట్ అయితే కాదు.
అదే అంటున్నా. ఒకప్పుడు టిఫిన్ లెక్క ఇదే ఉంటుండే.
అవును పెద్దగా
అమ్మ ఇట్లా ఏం చేస్తుంది సార్, మసాలా సంచులాగా రెండు సంచులు చేస్తుండే. రాత్రి కూర్చుంటే ఏ రాత్రి అవుతుండే.
తెలుసు, మబ్బులు అవుతుండే
అవి మాకు పొద్దున వెళ్ళి మనం టిఫిన్ అనమాట. ఇక చాయ్లో మురుకులు వేసుకొని తిన్నామంటే మళ్ళీ అన్నం అయ్యేంత వరకు ఇక బయట పొలం పని కానీ ఉరాలు తీసుకు కానీ అన్నీ చేసుకొని వస్తుండే. కానీ ఇప్పుడు టిఫిన్ టిఫిన్లే అయిపోయినాయి.
తెలుసు. అమ్మాయి చెప్తుండే,
ఓండా అంటే టిఫిన్లు కదా పాప.
చాయ్
ఎన్ని గంటలు చేస్తుండే మీరు అప్పుడు?
సంచెడు చేద్దాం.
సంచి మసాలా సంచి మొత్తం ఎంత టైం పడుతుండే?
తెల్లని దాకా చేద్దాం.
అమ్మాయి చెప్పు, నాయన చిన్న పెద్దమ్మ చేస్తుండే.
తెల్లని
కట గిన్నె కూర్చున్నా కట్టల పొయ్యి కాడ తెల్లని దాకా చేస్తున్నా. అవి ఎన్ని రోజులు వస్తుండే?
వస్తుండే.
తిన్నాను రోజులు. నువ్వు బాగా తింటుడు కానీ నిజం చెప్పే, అన్నం అయినా చాయ్ అయినా ఏదైనా మస్తు తింటాడు.
తిన్నా. ఏదైనా తింటున్నా.
మళ్ళీ అంత కష్టం చేస్తాడు, అందుకని తొందర అరిగిపోతుంది. అమ్మ అంటాడు గడికి తొందర చేస్తారా పని అని.
అదేమని
ఏ పని అయినా కానీ మనం చేసే పనికి నాన్న చేసే పనికి మస్తు తేడా ఉంటుంది.
ఎల్లిపాయ పొట్టు కూడా మస్తు తీస్తాను నాయన.
ఇక అలవాటు అప్పుడు అప్పుడు కాలం కదా, అప్పుడు కాలం వేరే, ఇప్పుడు కాలం వేరేనా.
నలుగుస్తారు
Hi Nani, good morning. అబ్బా ఫస్ట్ టైం రా ఇలా గుడ్ మార్నింగ్ అన్నా గుడ్ మార్నింగ్ అన్నావు. ఇవన్నీ ఏంటిరా?
ఇవా కుదుపులు అవుతుంది.
పౌడరా? పింపుల్స్ అవుతున్నాయా?
ఇది మండుతుంది, ఇది
ఇచ్చుకోకు.
ఎందుకు రో మళ్ళీ డస్ట్లో ఆడినావా?
మండుతుంది.
పాలు తాగేసి పాలు తాగిన
ఎందుకు నాన్న దోమలు కడుస్తున్నాయా? దోమలు కడుస్తున్నాయా? ఇక పాలు తొందర తొందర రావు, మళ్ళీ టైం అవుతుందన్నా. ఇలా గ్రేటరా నువ్వు పొద్దుగానే లేచినావు మంచిగా. మమ్మీ లేపిందా నువ్వు లేచినావు?
నేను మమ్మీ మమ్మీ లేవగానే లేచిన.
మళ్ళీ వండుకున్నావా?
పని చేసి నేను లేవగానే లేచింది ఆమె.
ఏం పని చేసినావు? గదే అది ఒకటే తెలుసా మాకు. నేను లేవా?
అంటే నేను లేపినా కాబట్టి నేను లేవగానే లేచింది.
మరి అందుకే మరి అందుకే దబ్బున లేచిన.
నువ్వు తొందర లేచినావా అత్త తొందర లేచిందా?
నేనే అతనే లేట్ చేసినది.
అత్తనే లేట్ లేచిందా? ఏం జ్యోతి గుడ్ మార్నింగ్.
Good morning.
ఎటు పోయినా జ్యోతి ఇంతసేపు?
ఇంక పువ్వులు తెంపుకొచ్చిన మన చెట్లకి
ఏడా? అబ్బా మన చెట్టుకు పూలు వస్తున్నాయా? ఏడా?
బయట
బయట చెట్లా ఇంటి ముంగట రెండు మూడు చెట్ల?
బయట ఏ ఇంటి ముంగట ఒకటి
బయట ఏడా జ్యోతి చెట్లు?
ఉన్నాయి.
లాస్ట్ చెట్టా? ఫెరన్లు పెట్టుకోలే జ్యోతి? ఫెరన్ లవ్లీ మరి ఇంకా అట్లా ఉన్నావు?
పెట్టుకున్నావు.
అరే ఒక లైట్ వేయలే మర్చిపోయినా. శిరీషకి లైట్ వేయి శిరీష.
నీకు తెల్లగా కనిపిస్తుందారా
అవి చూసినావా? లైట్తో ఉన్న జ్యోతి కళంతా. నువ్వేమో అమ్మోరు తల్లి లేకున్నా అనుకుంటున్నావు.
నేను అన్నదా అన్న
నేను అన్నావా జ్యోతి?
జ్యోతి? నిన్న పాటలు పెట్టుకుని ఎంజాయ్ చేసినాం మేము.
చూసిన
అవును జ్యోతి చూడలే, మిస్ అయింది. అవు ఏదైనా పొయ్యిలు పైపులు బర్ణాలు ఖరాబ్ అయితే చేస్తారట
పోయి
జ్యోతి, మన గల్లీకి ఏదైనా బండి వచ్చిందంటే ఫస్ట్ చెవు అటే పోతుంది.
రిపేరింగ్. వదినకే
నేను అసలు ఇప్పుడు అవి నేను కూడా వినలే, నువ్వే చెప్పినావు నాకు.
నేను విన్నా కానీ ప్రతి నువ్వు విన్నావు కానీ నీ మనసు అంతా ఆలోచించగా బయట ఏం జరుగుతుంది.
లేదు, అది అవసరం లేదు కాబట్టి వదిలేసిన. నువ్వు చెప్పినాక
అవసరం ఉంటే మొన్న ఉల్లిగడ్డలు ఊర్లో నడు ఊర్లో సౌండ్ పడ్డది.
అది అవసరము
శేఖర్ ఉల్లిగడ్డలు వచ్చిన పో అని చెప్తే నేను దేలా కూడా దేలా పోతే ఆడ మస్తీ అవతల దొరికింది నాకు.
మరి, అది అవసరం మరి మనకి.
అయితే అప్పుడు అమ్మ అంటుండే, మన ఇంట్లో ఉంటుండే, వాళ్ళ ఇంట్లో స్పూన్ కింద పడ్డా కూడా అమ్మ మా ఇంట్లో ఏమో పడ్డది అంటుండే.
ఏమని? <laughs>
అలా కుక్కర్, అలా ఇంట్లో కుక్కర్ సౌండ్ వచ్చినా సరే మా ఇంట్లో కుక్కర్ విజిల్ అంటుండే. ఎవరన్నా వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారు అనుకో,
మరి పక్కన కాబట్టి
పక్కన మధ్యలోకి ఇల్లు కాపుంది.
పక్కనే కాదు మధ్యలోకి ఇల్లు గ్యాప్ ఉంటుంది, మధ్యలో పక్కన ఇల్లు సౌండ్ వినిపించేది.
అంతే. నేను బయటికంటే ఎక్కువ.
మధ్యలో ఇల్లు ఏముందా నా వీడు నడువుర్లకి సౌండ్ వినపడ్డా అంటే ఇక పక్కన ఇల్లు ఒక
వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చారు, మా మా పిన్ని వచ్చింది, మా చెల్లి వచ్చింది, ఎవరో ఒకరు వాయిస్ విన్నారా అంటే కదా మొత్తం బయటనే ఉంటాడు. అమ్మ అంటుండే దీన్ని ఈడు ఉన్నది కానీ దీని మనసు అంతా అన్ననే ఉంటుందిరా అంటుండే.
అవును.
మనసు అంతా బయటనే ఉంటుంది.
ఇప్పుడు ఏడింది వద్దే వంట రూమ్ ఉంటుంది.
ఇప్పుడా ప్రస్తుతానికి అయితే ఈడనే ఉంది అనుకో.
పానం అయితే సాధన అవుతలేదు,
ఆగో పక్కనే ఉంది. ఎందుకన్నా
బాడీ పెయిన్స్.
ఎక్సర్సైజ్ చేయాలి మరి.
ఏం చేస్తట్టున్నాం రా, జిమ్ పోదాం అనుకున్నాం, ఏడలేదు జిమ్.
జిమ్ నియర్ బై ఏడలేదు.
అసలు జిమ్ సెంటర్లే లేవు. ఎంసీపల్లి మొన్నటిదాకా ఉంది అనుకున్నా, ఆడ కూడా లేదు.
లేదు ఆడ కూడా తుర్కపల్లి ఉంది. ఏమైందిరా? తుర్కపల్లి ఉంది మళ్ళీ జిమ్ అంటే.
తలస్నానా మారా నాన్న నాన్నగాడు మాట్లాడతలే నాతో రెండు రోజులు.
చాలా రోజుల తర్వాత. అవునా నాని?
కట్టిపోయింది.
అరే జుట్టు ఇన్న ఇంట్లో ఇట్లా ఎప్పుడు చూడలే
జుట్టు పెరిగింది నాని నీది,
జుట్టు పెరిగిందిరో,
కదా. నేను కూడా ఎప్పుడు చూడలే, ఇప్పుడు చూస్తున్నా.
జుట్టు పెరిగింది.
వావ్ జుట్టు పెరిగిందిరా నాన్నగారిది.
మరి అన్ని తింటది నానిగాడు, చికెన్ తింటది, మటన్ తింటది, కరివేపాకు ఒక్కటి కూడా వదిలేస్తావారా నువ్వు?
కరివేపాకు కూడా తింటది, వదిలేదు. అందుకనే అగో, ఏ జుట్టు పెరిగిందిరా నాన్నగారు, నాన్నగారు ఇట్లా అనుకుంటుంది రో.
వదిలేదుగా. చూసినావా, ఇట్లా అనుకునే స్టేజ్కి వచ్చింది నానిగాడు. కానీ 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 నాని దెబ్బ దెబ్బ.
జ్యోతి నీకు జుట్టు పెరగాల?
కరివేపాకు తినాలి. నీకు జుట్టు పెరగాలంటే నాన్నగారు చెప్తుంది ఏం తినాలి, ఏం తినాలని.
కడపకు తింటేనే ఫస్ట్ జుట్టు పడుతుంది.
కరివేపాకు ఒకటేనా? ఇంకా
కరివేపాకు, టమాటా, వెజిటేబుల్స్ అన్నీ తినాలి.
ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ.
అరే ఇప్పుడు నువ్వు చదువుకొని ఏమవుతావు?
నువ్వు పెద్ద
డాక్టర్ అయితా.
డాక్టర్ ఏమవుతావు?
ఫస్ట్ ఇంజక్షన్ ఎవరికి ఇస్తావు?
అత్తకి.
Okay, good girl. అలాంటి టార్గెట్లు పెట్టుకొని చదవాలి.
తమ్ముడు ఏమవుతారా? తమ్ముడు
తమ్ముడు ఏమవుతాడు?
తమ్ముడు వాలీబాల్ అయితే.
అయ్యా మళ్ళీ ఏమైందిరా ఇప్పుడు చేంజ్ చేసినావు తమ్ముడిని మళ్ళా?
ఒక్కోసారి ఒక్కోటి అంటది ఆమె.
ఏ కొన్ని రోజులు ఒకటే అన్న, మొన్న అన్నయ్య చెప్పినప్పటి నుంచి చేంజ్ చేసుకున్నా.
ఎలక్టర్ అవుతాడు.
కలెక్టర్ కాదు, ఎలెక్టర్ అవుతాడు.
ఏమవుతాడు రా?
ఎలక్టర్.
ఎలక్టర్ ఎవర్రా? ఎలక్టర్ అనే పేరు కొత్తగా పెడుతున్నావు నువ్వు.
అలా తమ్ముడు అవుతాడు ఎలెక్టర్, కొత్తగా అవుతాడు.
అది అదే కొత్తగా అవుతారా అన్న? సైంటిస్ట్, సైంటిస్ట్ అవుతాడు.
అట్లా వాళ్ళ అక్క కనుక్కుంది ఎలెక్టర్.
లేదు
అవునారా?
పెద్ద అయినాక అటు అటు ఇటు తిరుగుతా.
నువ్వు గోకు అటు అటు ఇటు ఇటు ఏడా ఏ ఊర్లో ఏమైనా నాన్నగాడు పోయి ఫస్ట్ ఇంజక్షన్లు ఇచ్చేసి వస్తుంది అందరికి.
ఫస్ట్ అత్తకే ఇస్తాడట చదువుకొని, ఖచ్చితంగా చదువుకుంటుందామె. చూద్దాం, ఇదే మాట మీద నిలవాలని సరేనా?
కానీ
ఫస్ట్ ఇంజక్షన్ అత్తకే అలా గుర్తుపెట్టుకో.
టార్గెట్ నాన్న ఎట్లా తెలుసా, నువ్వు ఏమేం ప్రయోగాలు చేస్తావో ఆ ప్రయోగాలు మొత్తం అతని మీదే చేయాలి.
నువ్వు పెట్టినావా?
ఏమి ఏ ఏది
ఏందిరా
కానీ
మర్చిపోయిందా వదిలేసి. సో టిఫిన్ అయితే చేస్తా ఉన్నారు, మళ్ళీ దోశలే చేస్తున్నారు ఈడ.
చెప్పు
టిఫిన్ దోశ శిరీష?
దోశలు.
చట్నీ
చట్నీ ఇంకేయాలి, చేయాలి చట్నీ కూడా.
కొబ్బరి చట్నీ ఉందా?
ఉంది కొబ్బరి చట్నీ ఉంది, తీయాలి ఇప్పుడు.
కొబ్బరి కొబ్బరికాయ ఉందా?
కొబ్బరి చట్నీ వేసుకుందాం.
తే మరి నేను కొడతా అది.
ఫ్రిడ్జ్లో ఉంది, తీసుకో.
కొబ్బరి కొబ్బరికాయ ఫ్రిడ్జ్లో ఉందా?
ఆ, చూడు, ఉన్నాయి రెండు.
ఇదేంది ఇది కొత్తగా ఉంది అలా ఫ్రిడ్జ్లో కొబ్బరి పెట్టారట.
కొబ్బరికాయ ఫ్రిడ్జ్లో కూడా పెట్టారు.
ఏడుంది గిదా? ఇగో ఫ్రిడ్జ్ని కొబ్బరికాయలు పెట్టడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అవుగా
ఎందుకు?
బయట పెడితే ఎండిపోతే ఖరాబ్ అవుతాయి.
ఆహా, అందుకనే ఫ్రిడ్జ్ సరిపోతుంది కదా కదా
ఎండిపోతే ఖరాబ్ అవుతుంది. ఇంకో ఇంకో పెద్ద ఫ్రిడ్జ్ కొనాలి.
అయినా ఇది కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, ఐస్ గడ్డలు అవుతున్నాయి లోపల.
నేను పదేళ్ళు కాలే ఇంకా.
ఇంకొక వన్ ఇయర్ ఉంది.
కాలం ఇంకో వన్ ఇయర్ ఉంది.
వన్ ఇయర్ అయితే టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్
టెన్ ఇయర్స్ మరి వ్యారంటీ ఉంది కానా? ఇక్కడ రాసి ఉంది ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ వ్యారంటీ అని.
కాదు, ఇప్పుడు ఈ నైన్ ఇయర్స్ అవుతుంది.
ఇంకో
ఈ ఫ్రిడ్జ్ తీసుకొని కొత్త ఫ్రిడ్జ్ ఇవ్వమంటే ఇయ్యరు. ఇంకా సంవత్సరం గ్యారంటీ ఉంది కదా,
వాళ్ళు అట్లా చేయరు, ఏమైంది ప్రాబ్లం ఏందని చెప్పేసి ప్రాబ్లం చూసి ప్రాబ్లం మొత్తం చేసి రిపేర్ చేసి ఇస్తారు తప్ప కొత్త ఫ్రిడ్జ్ చేయరు.
కొత్త ఫ్రిడ్జ్ ఇయ్యరా?
హలో రిపేర్ కూడా మొత్తానికి కాదు అది. ఏదైనా లోపల ఫ్రిడ్జిరేటర్ ఏదైనా పోతే, లేకపోతే ఏదైనా ఐస్ గ్యాస్ ఏమైనా పోతే, మరి ఏం పోతే వాడు ఇయ్యడు, రిటర్న్ ఇయ్యడు.
మరి ఇప్పుడు ఏం పోలే కానా?
దువ్వెన ప్లీజ్.
కష్టం అయితే ఫ్రిడ్జ్ ఎక్స్చేంజ్ చేయాలంటే.
ఈ ఒక్క సంవత్సరం ఎట్లా ఉందిలే, ఎట్లనో అట్లా తిప్పల పడదాం.
అంటే దాని తర్వాత
దాని తర్వాత
కొత్త ఫ్రిడ్జ్ తీసుకుందాం
అంటే పది సంవత్సరాలు వాడమంటే పది సంవత్సరాలే వాడతావా?
అంతే మరి. అది ఆల్రెడీ ఇప్పటికీ ఖరాబ్ అయ్యిందే ఉంది. ఎన్ని రోజులు అవుతుంది అది ఖరాబ్ అయ్యి, అయినా వాడుతున్నాము.
అయినా వాడుతురు.
ఇవాళ టిఫిన్ ఏముందిరా?
దోశనంట, దోశ పోస్తురు ఆల్రెడీ. అందుకని కొబ్బరి చట్నీ కోసం కొబ్బరికాయ కోసం వచ్చిన నేను.
ఈ చట్నీలు ఇడ్లీలు
you eat కొబ్బరి చట్నీ. అందుకని నేను ఏమంటా, రాత్రిపూట పెరిగేసుకొని ఆముల తాలింపు వేసి పెట్టేసాం అనుకో, పొద్దుగా లేవంగానే పెరుగన్నం తినాలి, మంచిది, హెల్త్కి మంచిది. ఆవు పాలు ఫ్రెష్గా ఉంటుంది. అంబలి తాగుతాను.
అంబ అంబలు చాలు.
ఇందాక నాన్నగానికి గుడ్డు వేసింది వదినే, నువ్వు మిస్ అయినావు, నేను తిన్నా.
ఏం గుడ్డది
ఎట్లుందో తెలుసా కోడిగుడ్డు?
అన్నముల గుడ్డు,
ఎట్లా కొడుకుడు?
అన్నముల గుడ్డు
టేస్ట్ సూపర్ ఉండానా? ఏ పెట్టేసినావు వద్దా బాక్స్?
బాక్స్ పెట్టేసి.
మిగిలలే కొద్దిగా కొద్దిగా మిగిలితే
అగో,
బాబాయ్ తిన్నది
కొద్దిగా మిగిలితే నాకే అది. ఏంది నాన్న
ఈరోజు నానియన్కి స్పెషల్.
తిన్నది
నాని స్పెషలా?
కడాయిలు ఉంది,
కడాయిలు ఉందంటావు? అయ్యో ఇట్లా నిజంగా ఇది ఎట్లుందో తెలుసా?
చూపి
టీవీలో టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూపిస్తారు చూడు, అట్లుంది.
వా నాన్న సూపర్ ఉందిరా నీకైతే,
సూపర్ నాన్న నీకు, నీకోసమే.
తినేసి రమ్మని.
ఇగో మిగిలింది మాత్రం నాకేరా ఇది.
వెరీ గుడ్. అన్ని తినాలిరా.
బిర్యానీ లెక్క వచ్చిందన్న. వద్దు ఇట్లా వేయాలంటే మనం ఎట్లా వేయాలి ఇంటికాడ?
బీరకాయ బిర్యానీ చేయాలి.
బీరకాయ బిర్యానీ అన్న నీకు వాళ్ళు చేస్తారట, నా కమెంట్ వచ్చింది.
వస్తా చెప్పురి, మంచిగా వచ్చి తినేసి వస్తా ఒకరోజు.
చేస్తాం సామానా, మీరు మా ఇంటికి రారని చెప్పారు.
నాకు హాలిడే కావాలిరా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ రిలీఫ్ కావాలి, హాలిడే కావాలి.
హాలిడేనా? సండే తీసుకో హాలిడే, ఈరోజే తీసుకోలేకపోతే నీ ఇష్టం. అయ్యో అడగనీకేముందన్న, నీకు హాలిడే కావాలనికి
ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లైన్ ఆయన.
ఆన్లైనా?
ఆడలేనా
ఆయనకు హాలిడే కావాలంటే ఫోన్ పక్కన పెట్టాలి.
నేను ఫోన్ పక్కన మొత్తం ఫోన్ పక్కన పెట్టాలి.
శేఖర్? ఆయన ఒక్క రోజు ఫోన్ ఒక్క రోజు కూడా వద్దు శేఖర్, ఒక గంట సేపు ఫోన్ పక్కన పెట్టుండమని చాలు.
అరే ఆర్డర్లు పదకొండున్నర కూడా వస్తున్నాయి, ఏం చేయాలి చెప్పు రాత్రి.
అది ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాయి అన్న, ఒక్కొక్కరు ఒక్కొక్క షిఫ్ట్ పోతారు డ్యూటీలు, వాళ్ళు ఫ్రీ ఉన్న టైంలో బుక్ చేసుకుంటారు, దాని ఏముంది. అందుకని నేను ఏం చెప్తున్నాను, నువ్వు లీవ్ కావాలంటే
ఫోన్ పక్కన పెట్టాలి.
ఫోన్ పక్కన పెట్టాలి. ఫోన్ ఉంటేనే జీవితం మొత్తం మన నాశనం అవుతూ ఉంటుంది.
లే ఇవాళ సినిమా పోతారా అవి.
ఇప్పుడు ఏం సినిమాలో నేనా
బాబాయ్ ఇంకా లేట్గా పువ్వులు వస్తుంది.
ఇంకా లేట్గా పూలు అంటున్నా అత్త. అత్త ఎప్పుడు లేటారా? నేను ఆమామ చేసింది మొత్తం.
నువ్వు ఇట్లా కింద పెట్టుకోరా.
ఆమె స్కూల్ పోతుందేమో మాట కూడా మాట్లాడతలేరు అయ్యా.
రోజు చీర కట్టుకుని పోతా అన్నది, నేను డ్రెస్ వేసుకుని పోయింది, ఏమైంది మళ్ళీ డ్రెస్ వేసుకుంది.
దిష్టి తాకినట్టుంది ఆమెకి.
మొన్న మంచిగా కట్టుకొని పోయి ఊరికి అద్దం ముందు స్కూల్ ఎన్నిసార్లు చూసుకుందో.
ఏ మొన్న నిజంగా టీచర్ లెక్కనే ఉండరా మాకు.
అవును జ్యోతి, ఈ రోజు లేవా అట్లా?
లేలే మాకు గవర్నమెంట్ స్కూళ్ళలో కేరళ టీచర్ వస్తారు చూసినావా, సేమ్ అట్లనే ఉండే.
నిజం శారీ కట్టుకోవా ఎప్పుడు?
వర్షం పడుతుందా?
మాటనే వెళ్తలేదు.
ఆహా.
మాట్లాడతలేదురా ఇక స్కూల్ పోయినప్పటి నుంచి.
ఏమన్నా అంటే మీతో మాట్లాడి వేస్ట్, నేను ఏం అనలేదని మళ్ళీ మాట్లాడుతుంది. అది చూస్తున్నా నేను అంటుంటే నవ్వుతుంది కానీ అట్లా కాదే అని మాత్రం అంటలేదు.
అలా జ్యోతి
నిజమే చెప్తుంది మరి ఇంకే ఏమన్నా.
చూసినావా?
కారం వేసుకుంటున్నాను, చట్నీ వేయలే.
ఎందుకు జ్యోతి చట్నీ చేసినా కావా?
టైం లేదు,
అందుకని తొందర లేవాలి.
లేచిన మళ్ళీ పండుకున్నా.
ఎట్లా జ్యోతి ఇట్లా ఇప్పుడు చీర కట్టుకోవా? టీచర్ అంటే ఎట్లా ఏడొస్తుంది బయట చూసినావా?
వాన వస్తుందన్నా
అక్క ఇట్లా షా వదిన ఇట్లా షాపింగ్ చేస్తున్నాడా?
ఏ ఆమె మంచిగా బండి పైన పోతుంది, డ్రెస్సే మంచిగా ఉంటుంది.
డ్రెస్ బాగుంటుందా? సారీ ఫస్ట్ ఎంత మంచిగా ఉంది వద్దు శిరీష శిరీష జ్యోతి. నన్ను
స్పెషల్గా ఉన్నప్పుడు శారీస్ బాగుంటాయి, ఇప్పుడు నార్మల్గా డ్రెస్సులే బాగుంటాయి.
టీచర్స్ ఎప్పుడు శారీస్ మీదే ఉండాలి, డ్రెస్ మీద ఉంటే అక్క అంటారు ఎవరైనా కానీ.
అందులో అట్నే
మరి మరి
అక్క అంటారా? టీచర్ అనలే నిన్ను?
సడన్లా వస్తుంది వా నోట్లోకి.
టీచర్ అంటేనే శారీ. ఆ శారీ ఎట్లుండాలి మొన్న వేసుకొని చూడు, ఈమె కట్టుకొని చూడు,
ఆ.
ఆ మోడల్ ఉండాలి, స్టిఫ్ ఉండాల.
కడక్ కడక్ ఉండాలి. అంటే మోడల్ ఏమో నాకు తెలియదు కానీ స్టిఫ్ ఉంటే టీచర్ కూడా స్టిఫ్ ఉంటుంది, టీచర్ స్ట్రిక్ట్ ఉంటుంది కదా. కట్టేసుకుని పోతే దెబ్బకు భయపడుతుంది కదా జ్యోతి.
అదే డ్రెస్ వేసుకున్నాం ఏమనుకో అక్క అంటారు ఇక ఫ్లోలో
అందుకనే చీర కట్టుకుని పో, సిల్క్ చీర కట్టుకొని.
స్కూల్లో అక్క అనే మాట ఏమనగానే వింటున్నా. స్కూల్లో ఎవరు అయినా టీచర్ అనే అనుకుంటారు, చెప్పనీకి పోతే.
అవునా?
అనుకుంటారు. కానీ ఇంటికాడ మాట్లాడి మాట్లాడి అలవాటు.
ఆహా, ఇంటికాడ ఉన్నప్పుడు.
ఇది వేరే స్కూల్ కాదు కదా, ఆల్ ఓవర్ స్కూలేనా?
ట్యూషన్లా ట్యూషన్ పోతారు కదా, మళ్ళీ ట్యూషన్ కాడ టీచర్ అన్నారు, ట్యూషన్ అక్క ట్యూషన్ అక్క అంటారు. ఆ ట్యూషన్ అక్క కాస్త టీచర్ మీదకి వస్తుంది.
ఆ.
అందుకని చీర కట్టుకున్నావు అని చెప్తున్నా నేను.
పోతాం ఇప్పుడు కట్టుకోను,
ఇప్పుడు కట్టుకుంటా కట్టుకో, అయిపోయా. ఫస్ట్ రోజు కట్టుకుంది, రెండు రోజులు కట్టుకోలే.
ఈరో నిన్న ఈరోజు
కట్టుకుంటా
ఏమో ఏమంటే వర్షం వస్తుంది, రేపు కూడా వర్షం వస్తుంది, ఎల్లుండి చలి పెడుతుంది,
వర్షం వస్తే అంటే అంత మంచిగా అనిపించదు ఇక వర్షంలో పోతే.
అంత మంచిగా రెడీ అయిపోయినాక వర్షం వస్తే నేను ఇట్లా మరి
తడుస్తావు. అరే నాని టైం అయింది,
ఆయన ఫోన్ చేయలేడు కదా.
ఫోన్ వస్తుంది.
నేను పోతున్నా.
బాయ్.
ఏ నాని, అరే రెడీ ఆరా నువ్వు, బ్యాగ్ అయినా ఉందా? చల్ పరుపు తొందరగా.